హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఏదైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నోటిఫికేషన్కి సంబంధించి ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టినారని చెప్పి, ఫేక్ సర్టిఫికెట్లు అనేది డొమిసైల్ మరియు రెసిడెన్స్ సర్టిఫికేట్, మన సైడ్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటాం, అటు సైడ్ వచ్చి డొమిసైల్ సర్టిఫికేట్ అంటారు అనమాట. ఆ సర్టిఫికేట్లు ఫేక్ సర్టిఫికేట్లు పెట్టినారు. బయట బంగ్లాదేశ్ వాళ్ళు అటు సైడ్ ఉన్న వాళ్ళు వచ్చి జాబులు కొట్టేసినారనే కాన్సెప్ట్తో సో పశ్చిమ బెంగాల్కి సంబంధించిన కోర్టు వచ్చి స్టే విధించింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై రెండు నోటిఫికేషన్ కొంతమంది జాబుల్లో ఉన్నారు, కొంతమంది ట్రైనింగ్లో ఉన్నారు, ఇంకొంతమంది ట్రైనింగ్ కాకుండా ఉన్నారు. ఇలా రకరకాల కారణాల చేత ఉన్న వాళ్ళు ఎవరెవరైతే ఫేక్ సర్టిఫికేట్లు అని డౌట్ వచ్చినాయో వాళ్ళందరికీ తొమ్మిది వేల ఐదు వందల పోస్టులను క్యాన్సిల్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక వన్ అవర్ నుంచి why viral అవుతుంది. పశ్చిమ బెంగాల్కి సంబంధించి న్యూస్ ఛానల్స్లో కూడా వస్తుంది. మీరు యూట్యూబ్లో పశ్చిమ బెంగాల్కి సంబంధించిన న్యూస్ ఛానల్స్ అని కొడితే న్యూస్ ఛానల్స్లో కూడా వచ్చింది, ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆర్టికల్ కూడా ఈరోజు న్యూస్ పేపర్లో రాశారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇప్పుడు చూద్దాం, ఏమి ఇచ్చినారు ఏమని చెప్పి. సో ఇప్పుడు జరుగుతున్న నోటిఫికేషన్ ఏం ప్రాబ్లం ప్రాబ్లం వస్తుందా లేదా దాని గురించి కూడా మీకు క్లారిటీ అనేది చెప్తాను. సో దీనికి సంబంధించి బంగ్లా జాగో డెస్క్ అనే న్యూస్ పేపర్కి సంబంధించి ఆర్టికల్ అనేది వేశారు ఈరోజు. ఇక్కడ చూడండి, బంగ్లా జాగో డెస్క్ సంబంధించి సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కేంద్ర ప్రభుత్వ సాయుధ బలగాల రిక్రూట్మెంట్పై కలకత్తా హైకోర్టు మధ్యంతర స్టే విధించింది. ఈ రాష్ట్రంలో నకిలీ నివాస ధృవీకరణ పత్రాలు అంటే రెసిడెన్సీ సర్టిఫికెట్ మరియు దానికి సంబంధించిన డొమిసైల్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్లకు సంబంధించి ఉపయోగించే నియామకాలు జరుగుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ నకిలీ సర్టిఫికెట్ల ద్వారా విదేశీ యువకులు బెంగాల్లో ఉద్యోగాలు పొందారని ఆరోపించారు. దీనివల్ల రాష్ట్రంలో చిన్నారులు నష్టపోయారని, ఈ ఫిర్యాదు కారణంగా రెండు వేల ఇరవై ఒకటి మరియు రెండు వేల ఇరవై రెండులో దాదాపు తొమ్మిది వేల ఐదు వందల పోస్టులకు రిక్రూట్మెంట్ ప్రక్రియ నిలిపివేయాలని జస్టిస్ అరిందం ముఖ ముఖోపాధ్యాయ ఆదేశించారని చెప్పి డీటెయిల్స్ అనేది ఇచ్చారు. దీనికి సంబంధించిన కోర్టుకు సంబంధించిన స్టేకి సంబంధించిన ఒరిజినల్ నోటీస్ నా దగ్గర ఉంది. సో దాన్ని పెట్టచ్చో పెట్టకూడదో డౌట్గా ఉంది. సో అందుకోసం నేను యూట్యూబ్లో పెట్టట్లేదు. సో ఒకవేళ పెడితే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది, అందుకే పెట్టట్లేదు. సో అందుకే న్యూస్ ఆర్టికల్ మీకు చూపిస్తున్నాను. సో ఏమంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం ట్రైనింగ్లో ఉన్నారు, ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నోటిఫికేషన్ ఉన్న వాళ్ళు, జాబ్లో ఆల్రెడీ డ్యూటీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మొత్తంలో తొమ్మిది వేల ఐదు వందల పోస్టులు అనేది అందులో నుంచి వాళ్ళని రిటర్న్ రప్పిస్తారు. సర్టిఫికేట్లు మళ్ళీ వెరిఫికేషన్ చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత ప్రాబ్లం ఉంటే వాళ్ళ జాబ్లో నుంచి తీసేస్తారనమాట. సో నేను పదే పదే చెప్తున్నాను, ఫేక్ సర్టిఫికేట్లు మన సౌత్లో అయితే ఎప్పుడు అలాంటి ఫేక్ సర్టిఫికేట్ల ప్రాబ్లం రాలేదు, రాదు కూడా. ఎందుకంటే మన సైడ్ వాళ్ళు కొంచెం పర్ఫెక్ట్గా ఉంటారు. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, అట్లా ఏదో పొగడాలని అని కాదు, కానీ ఎక్స్పీరియన్స్తో నేను చూస్తున్నాను కాబట్టి దగ్గర దగ్గర ఆడే ఆరేడు సంవత్సరాలు నేను చూస్తున్నాను నేను కాబట్టి నేను ఆ జాబ్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు అనమాట. సో సౌత్ ఇండియన్స్ భయపడతారు. తర్వాత ఏమంటే పర్ఫెక్ట్గా ఉంటారు, సర్టిఫికేట్లు అన్నీ పక్కాగా ఉంటాయన్నమాట. ఫేక్ సర్టిఫికేట్లు సృష్టించడం ఇలాంటి పనులు మనోళ్ళు ఎప్పుడు చేయరు. ఇలాంటి మంగళ పనులన్నీ చేసేదంతా నార్త్ వాళ్ళే అనమాట. సో వాళ్ళ వల్లనే మిగతా వాళ్ళందరూ సఫర్ అవుతుంటారు. సో ఇప్పుడు వాళ్ళు చేసిన కొంతమంది తప్పు వల్ల ఇప్పుడు తొమ్మిది వేల ఐదు వందల మందిని మళ్ళీ రిటర్న్ రప్పిస్తున్నారు. సో ఇప్పుడు ఏమంటే ఆ ఒక్క స్టేట్లోనే కాదు, అన్ని స్టేట్లు సర్టిఫికేట్లు చెక్ చేస్తారనమాట. సో ఈసారి ఇప్పుడు నోటిఫికేషన్ దాని దాని మీద ప్రభావం ఏదైనా పడుతుందా అంటే ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. కానీ మరి నోటిఫికేషన్ ఆపేసి పోస్ట్ పోన్ చేసే అంత లేదు. కానీ సర్టిఫికేట్లు పక్కాగా చెక్ చేస్తాడు. ఎందుకంటే ప్రతి domicile certificate, residence certificate, medical, ఫిజికల్కి ఏం అవసరం లేదు. ఫిజికల్ ఆధార్ కార్డు, ఫోటోలు ఉంటే సరిపోతుంది. అడ్మిట్ కార్డు ఈ మూడు ఉంటే సరిపోతుంది అనమాట. సో మెడికల్ మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రెసిడెన్సీ సర్టిఫికేట్ అడతాడు. ఖచ్చితంగా అందులో డేట్లు, డోర్ నెంబర్లు, పేరు అవన్నీ పక్కాగా చూస్తారనమాట. సో ఎందుకంటే వీళ్ళు చేసిన పొరపాటు మళ్ళీ ఇంకెక్కడైనా జరుగుతుందేమో భయంతో సో వాళ్ళకి పక్కా పక్కా డీటెయిల్స్ అన్నీ వస్తాయి కాబట్టి వాళ్ళకి చెప్తారు ముందుగా గైడ్లైన్స్ అన్నీ, ఇలా ఉండాలి, ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి అని చెప్పి వాళ్ళు దానికి తగ్గట్టుగానే మీకు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అప్పుడు ఫిజికల్ మెడికల్ తర్వాత సో ఆ టైంలో మెడికల్లోనే ముందు కానీ లేదా లాస్ట్ కానీ, సో అది వాళ్ళ ఇష్టం అనమాట. మ్యాక్సిమం మెడికల్ కంటే ముందుగా ఆ రోజులోనే మెడికల్ ఇంకా చేస్తారన్న కొంతసేపట్లో కొంతసేపటి కంటే ముందుగా ఒరిజినల్ సర్టిఫికేట్లు చెక్ చేస్తారు. సో అప్పుడు చెక్ చేయాలన్నప్పుడు ఖచ్చితంగా రెసిడెన్స్ సర్టిఫికేట్, ఆధార్ కార్డుకు ఈ రెండింటిని కంపేర్ చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ని మూడింటిని కంపేర్ చేసి చూస్తారనమాట. అడ్రస్లు పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తారనమాట. సో మన సౌత్లో ఇలాంటి ప్రభావం అనేది రాదు, వందకి నైంటీ నైన్ పర్సెంట్ రాదు. ఒకవేళ ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే దయచేసి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టద్దండి. సో మీరు ఫేక్ సర్టిఫికెట్లు ఒక్కరు పెట్టినా సరే ఆ ప్రభావం అనేది అందరి మీద పడుతుంది. సో అందరి మీద పెడితే ఆ నోటిఫికేషన్లో ఏదైతే ఎక్కడైతే ఏ స్టేట్ అయితే జరుగుతుందో ఆ స్టేట్లో అందరినీ హోల్డ్లో పెట్టేస్తారనమాట. సో అందరూ ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకొని మనసులో దయచేసి ఎవరు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టద్దండి. ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్, ఇంకో ఇంకో జాబ్ పోతే ఇంకో జాబ్, అంతేగాని ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి దొరికి మీ లైఫ్ని అనేది స్పాయిల్ చేసుకోవద్దండి. సో ఆ విధంగా ఒకరో ఇద్దరు దొరికారు. లాస్ట్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండులోనూ దొరికారు, రెండు వేల ఇరవై ఒకటిలోనూ దొరికారు, మన తెలంగాణలోనూ దొరికారు. దొరికిన తర్వాత రిజెక్షన్ లెటర్లు వచ్చినాయి, రిజెక్ట్ అయిపోయారనమాట. ఇప్పుడు కూడా ఎవరో ఒకరు ఒకరు ఇద్దరు దొరుకుతుంటారు అనమాట. సో అలాంటి పరిస్థితి ఇంకా మీ మీ ఇష్టం. ఒకసారి దొరికినారంటే మీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, ఇంకా నో డౌట్. ఎందుకంటే వదలరు సెంట్రల్లో, సెంట్రల్కి సంబంధించి. సో ఒకసారి దొరికితే మళ్ళీ ఇంకా ఆ ప్రభావం అనేది వేరే జాబుల మీద పడుతుంది. మళ్ళీ మీరు ఏ గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబుల్ అవ్వరనమాట. సో దాన్ని మనసులో పెట్టుకోండి. ఇంకా చాలామంది మేము మెడికల్ పాస్ చేపిస్తాము, ఫిజికల్ పాస్ చేపిస్తాము, మీ tenth class marks marks card ఇవ్వండి అని చెప్పి పనికి మాలిన ఎదవలంతా ఉంటారు. వాళ్ళని నమ్ముకొని వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వద్దండి. అలాంటి వాళ్ళ వల్ల మీకు ప్రభావం మీ మీద కూడా పడొచ్చే ఛాన్స్ ఉంది. దయచేసి ఎవరికి నమ్మి డబ్బులు అయితే ఎవరికి ఇవ్వద్దండి. సో ఇలాంటి ఫేక్ సర్టిఫికెట్లు కూడా పెట్టద్దండి. సో మీ ఇప్పుడు జరుగుతున్న నోటిఫికేషన్ అయితే ప్రభావం పడ పడదు. కానీ ఏమంటే సర్టిఫికెట్లు స్ట్రిక్ట్గా చేస్తారు. మీకు ఆగస్ట్లో ఈ మంతే మీకు ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి ఎలాగో ఈ ఈ మంత్లోనే మీకు ఫిజికల్ డేట్లు రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. రాగానే ఫస్ట్ అప్డేట్ మన iSR Defenceలోనే వస్తుంది, మీరు చూస్తారు కూడా. సో ప్రతి ఒక్కరు బాగా అందరూ బాగా గట్టిగా ప్రాక్టీస్ చేయండి, రెండు పూట్ల ప్రాక్టీస్ చేయండి. చాలా తక్కువ టైం ఉంది కాబట్టి. సో ఎలాగో కొత్త నోటిఫికేషన్ కూడా ఆగస్ట్ ఇరవై ఏడో తేదీ ఉంది, ఇంకో ఇరవై ఆరు ఇరవై ఏడు రోజులు ఉంది అంతే. సో ఆ కొత్త నోటిఫికేషన్కి ఇప్పుడు జరుగుతున్న నోటిఫికేషన్కి బాగా ప్రాక్టీస్ చేయండి. అందరికీ all the best. So thank you.
జై హింద్. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు నచ్చలేదంటే చేయొద్దండి.